సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ సార్ చాలా మంది ఓవర్ వెయిట్ తో బాధపడుతున్నారు అటువంటి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడం కోసం వాళ్ళకి తోచినట్టు ఏదో ఒకటి చేసేసి హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఫేస్ చేస్తున్నారు అలా కాకుండా అసలు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి సార్ యాక్చువల్గా మనము వెయిట్ లాస్ కోసం ఇప్పుడు ఏ ప్రోటీన్ పౌడర్లు రకరకాలవన్నీ తింటా ఉంటారు అవును అసలు అది ఎంత ధైర్యంగా తింటారు ఇప్పుడు ఒక మాత్ర వేసుకోవాలంటే ఇన్ని కొస్ కదా ఈ మాత్ర ఎక్కువ వాడకూడదే పడుతుంది సైడ్ ఎఫెక్ట్ ఏమీ మరి మీరు ఇంత ఇంత పౌడర్లు ఆహారంగా తీసుకునేస్తా ఉంటారే ఏమో తెలియకుండా సో ఇంత ముందర అనుకునేట్లు ఏ ఫుడ్ మనకు ఎందుకు ఓవర్ ఎయిట్ అవుతాము ఫస్ట్ అది మాట్లాడతాము మనము నాలుగైదు సార్లు తింటాము ఎందుకు తినాల్సి వస్తూ ఉంది తిండే వస్తువులో పీచు పదార్థం లేదు ఫైబర్ లేదు అందుకే బిన్న అరిగిపోతాం అరిగిపోయి అది బ్లడ్ లేకి గ్లూకోస్గా వస్తుంది ఆ గ్లూకోస్ను బర్న్ చేసి ఇన్సులిన్ అది చూస్తుంది ఎనర్జీ వాడుకోవడం లేర్చోని ఉండవు ఏసీలో ఉండవు వాడుకోవడం లే సో అది ఏం చేస్తుంది గ్లైకోజెన్గా మార్చి సరే రేపో సాయంత్రం ఎప్పుడైనా ఎత్తిపెట్టుకుని వాడుకుందాంలే అని లివర్లో ఎత్తి పెడుతుంది మజిల్స్లో ఎత్తిపెట్టుకుంటుంది అంటే మీరు డబ్బులు ఎక్కడైనా పోతే ఇంకో పర్సులో పెట్టుకుంటారే అట్లే ఎత్తి పెడుతుంది అది ఎత్తిపెట్టి ఉంది అని అని తెలుస్తూ ఉంది బాడీకి అయినా మళ్ళీ తింటా ఉండదు టైం వచ్చింది వన్ ఓ కాగా లేకపోయినా తింటాడు సో మళ్ళా అది ఈజీగా అరిగిపోయే ఫుడ్డే వైట్ రైస్ మైదానో చపాతీలో ఏవో ఈ పరోటాలు ఏ తింటాడు అది మళ్ళీ బాగా అరిపోయా అది మళ్ళీ అంత గ్లూకోజ్ వచ్చేసా దాన్ని మళ్ళీ ఎత్తిపెట్టి గ్లైకోజెన్గా నుంచి ఫ్యాట్గా మారుస్తుంది సో అది పోయి ఫస్ట్ తొడల్లో మహిళలకైతే కాళ్ళలో తొడల్లో పొట్టలో అంతా ఎత్తిపెడుతుంది పొట్టలో పెట్టి అసలు ఇంకెప్పుడన్నా వాడుకుందాంలే కరువు వచ్చింది కదా ఇవన్నీ ఎందుకు నేచర్లో భాగమే ఇవన్నీ అంటే ఎప్పుడన్నా కరువు వచ్చినప్పుడు ఎత్తిపెట్టుకొని మళ్ళీ దానికి ఒక మెకానిజం అది అందుకని ఇప్పుడు ద్రోవ ఎలుగుబంట్లు హైబర్నేషన్ అంటారు అంటే నిద్రావస్థలేకి వెళ్ళిపోయి ఆరు నెలలుగా పడుకొని ఉంటాయి సో ఆ ఫ్యాట్ అంతా తీసుకొని బాడీ ఓన్లీ హీట్ మెయింటైన్ చేసేదానికి బాడీ న్యాచురల్గా ఏమేమి అవసరం దానికి మాత్రము వేటాడదు గీటాడదు ఎందుకంటే అప్పుడు ఏం దొరకదు ఆహారం దానికి ఫుల్ మంచి పడిపోతే సో నేచర్ ఏం గిఫ్ట్ కదా ఆశ్చర్యం నాకు హైబర్నేషన్ వెళ్ళిపోతాయి మళ్ళీ అవి ఆరు నెలలు పడుకొని మళ్ళీ బాగా ఆ ఫ్యాట్ అంతా కరగ తీసుకునేసి మళ్ళీ బయట వచ్చి అప్పుడు వాటికి చెట్లు గిట్లు పక్షులు చేపలు అవి దొరికితే సీజన్ అప్పుడు మళ్ళీ వేటాడి ఫుల్గా తిని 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 మళ్ళా నేను ఉపా నిద్రావస్థలే పోవాలి కాబట్టి దా దానికి రెడీ అవుతుంది సో ఇవన్నీ లేదు కదా మనకు మన నిద్రావస్థ ఉంది ఎప్పుడు తినే వస్తే పొద్దున్న లేచినప్పటి నుంచి తిని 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 పెట్టి మళ్ళీ తిని తిని పెట్టి ఇది పెట్టి ఇది పెట్టి నా వల్ల కాదురా స్వామి ఇంక నేను ఇచ్చిపెట్లేను అనుకునేటప్పుడు షుగర్ వస్తుంది అంటే ఆ గ్లూకోజును నేను ఇంక మార్చి ఫ్యాట్ సెల్స్ అన్ని నింపేసినా ఇంక నా వల్ల కాదు అంటే బ్లడ్ లేకు దోసేస్తాను ఈ గ్లూకోజ్ ఏం చేయాల నువ్వు వాడడంలే తింటానే ఉండవు అరిగిస్తానే ఉండ ఎతి పెడతానే ఉండ ఏం చేయాలా ఇప్పుడు ఎక్కువ లంచాలు తీసుకునే ఉండాలి కదా ఆఫీసర్లో వాళ్ళు ఎత్తి పెడతారు బీర్వా కింద పెడతారు అటకలో పెడతారు గోడ జి గోడలో పెడతారు ఫ్రిడ్జ్లో పెడతారు ఇంకా ఆడ లేకుండా బయటపడతారు చూడు ఏసీబి వాళ్ళు ట్రాప్ చేస్తే అట్లా మొత్తం ఎత్తిపెట్టి మొత్తం అంతా నా వల్ల కాదు అనే వరకు ఎత్తి పెడతా ఉంటాను ఎక్కువ వాడడంలే దానికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఓకే అంటే ఎయిట్ అవర్స్ తినండి సిక్స్ సిక్స్టీన్ అవర్స్ తినద్దు ఈ సిక్స్టీన్ అవర్స్లో ఆటో ఫ్యాజియం జరుగుతుంది అంటే మీకు వీక్గా ఉండే సెల్స్ తినేసి కీటోసిస్ లేకపోయి బాడీ కీటోన్స్ కీటోడైట్ లేకపోయి కీటోన్స్ రిలీజ్ చేసి మీ ఫ్యాట్ని కీటోన్స్గా మార్చి అది వాడుకునే పని శక్తి తెచ్చుకుంటుంది ఓకే సో దానికి ఆ స్కోప్ ఇవ్వడం లేదు కదా ఉపవాసం అంటే కూడా ఒక పూట తినరు లేదు ఈరోజు ఉపవాసం చేయాలంటే రైస్ మాత్రం తినరు ఉప్మా తింటారు ఫ్రూట్స్ తింటారు ఏదైనా తినేస్తారు సాయంత్రం ఎప్పుడైతుందా ఇంత బిర్యానీ తినేస్తారు సో ఉపవాసం ఉండడం లే సో ఆ ఉపవాసాన్ని మనము ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో మార్చుకొని మీరు పొద్దున్నే ఎనిమిది స్టార్ట్ చేస్తే ఎయిట్ ప్లస్ ఎయిట్ సిక్స్టీన్ అంటే ఫోర్ సాయంత్రం ఫోర్ క్లోజ్ చేసేయాలి ఫుడ్ మళ్ళీ పొద్దున ఈ ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ లో మీకు ఇష్టం వచ్చింది తినండి ఏదైనా ఏదైనా మీరు ఫ్యాట్లు కేకులు తింటే మంచిది కాదు కదా అసలు ఉపవాసం ఉంటే నేను బరువు దగ్గర ఆరోగ్యంగా ఉండాలనుకునేవాళ్ళు ఇవన్నీ ఆలోచన రాకూడదు కదా ఏదో తినవచ్చు అంటే ఇంత బిర్యానీ తినేసి ఎనిమిది గంటల్లో అటు కాదు కదా రీజనబుల్గా తినండి మీరు ఏదో తినేటి చెత్త తినాలంటే చీటిండి అని పెట్టుకున్నారు ఇప్పుడు అది వారానికి ఒక రోజు ఏదో చెత్త తింటారు చీటిండి మీద ఆ రోజులన్నా మంచిగా తినండి సో ఎయిట్ అవర్స్ తినండి సిక్స్ అవర్స్ తినద్దు అప్పుడు ఆ ఫ్యాట్ కర్ర తీసుకునే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది డే ఓకే దానికే ఒక పూట బోన్ చేసి ఇంకా సాయంత్రం ఈవినింగ్ సీజనల్ ఫ్రూట్స్ ఇప్పుడు ఆరెంజెస్ దొరుకుతూ ఉంటాయి గుండె తర్వాత మామిడిపెళ్ళు వస్తాయి మళ్ళీ పలసకాయలు వస్తాయి సీతాఫలం కాయలు వస్తాయి సీజన్లో వచ్చి అయిపోయే ఫ్రూట్ సూపర్ ఉసిరికాయలు జామకాయలు వెలక్కాయలు విత్ బెల్లం సూపర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి వెలక్కయ్ మనం వినాయక చవితికి వస్తాయి కదా బాగా కాయలు బెల్లం వేసుకుంటే సూపర్ ఫుడ్ అది రెండు స్పూన్ తిన్నామనుకో అనుకో నోట్ల నీళ్ళు ఉడతామని బాడీ అంతా అట్లా అయిపోతారు అల్టర్ అయిపోతుంది ఎందుకంటే మన పెద్దవాళ్ళు అందరూ తిన్నారు మనకి జీన్స్లు అవన్నీ ఉన్నాయి అవన్నీ స్పెట్టేసి మనం చెత్త తింటాము జామకాయ కొరకలేము చెరుకు నవళ్ళు నువ్వులు తినలే ఏం తింటామని ఆయన చెత్తతో తింటా సో ఎప్పుడైతే ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తావో ఎవ్రీడే రికవర్ జరుగుతుంది మళ్ళీ ఏకాదశికి ఫుల్ ఉపవాసం రేపు ఏకాదశి అనుకోండి ఈరోజు సాయంత్రం గూట్ల దీపం నోట్లో ముద్ద గూట్ల దీపం ఎప్పుడు పెడతా ఉన్నారు ఆరు గంటలకు అప్పుడు ముద్ద కంప్లీట్ చేయాలి చేసేసి రేపంతా ఏకాదశి ఉపవాసం ఎల్లుండి పొద్దున అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ప్లస్ ట్వెల్వ్ థర్టీ సిక్స్ అవర్స్ మీరు ఫుడ్ లేకుండా ఉండగలిగితే మ్యాజిక్ జరుగుతాయి అది కూడా మీరు ఏకో ముక్త అంటే ఒకేసారి ఫుడ్ ఏం తినాలా పీచు పదార్థం ఎక్కువ ఉండే కొర్రలో సాములు అర తినాలా అవి రేట్ ఎక్కువ అనుకుంటే జొన్న వట్లు తినండి జొన్న పిండి కూడా మీరు బయట కొనకూడదు జొన్నలు తీసుకొని మీరే పిండి చేసుకుంటే బియ్యము ఎప్పుడు చీప్ అయిందో రూపాయి అయిందో బియ్యం కేజీ అన్నిటికి బియ్యం పిండి కలిపేస్తారు కాబట్టి బియ్యం కరెక్ట్ కాదు బిన్నా ఏ వస్తువు కరెక్ట్ కాదు తొందరగా వచ్చే సంపాదన కరెక్ట్ కాదు ఈజీగా వచ్చే హ్యాపీనెస్ కరెక్ట్ కాదు కష్టపడి చెమట కారితే బరువు తగ్గితే అది సూపర్ అదే బరువు తగ్గడానికి స్టీమ్ పెట్టుకునేది ఏదో ప్రోటీన్ కరెక్ట్ కాదు ఆర్టిఫిషియల్గా చేసేది కరెక్ట్ కాదు సో ఎప్పుడైతే మీరు ఏకాదశి ఉపవాసం చేస్తారో అప్పుడు ఫ్యాట్ని కరెక్ట్ స్టార్ట్ చేస్తారు సిక్స్టీన్ అవర్స్ మీరు ఎయిట్ టు టెన్ అవర్స్ తర్వాత స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ అవర్స్ తర్వాత మీకు ఫ్యాట్ని కర్ర తీసుకొని కీటోన్స్గా మార్చుకొని సరే వీటి ఫుడ్ పెట్టడం లే సో ఇదన్నా వాడుకుందామని వాడుకునే స్టార్ట్ అవుతుంది ఎప్పుడు మీరు ఉపవాసం చేసేది మొదలు పెట్టారో పొట్టం చిన్నగా మెత్తబడుతుంది అది సడన్గా తగ్గిపోవాలా ఒక వారానికి వైద్యులు తగ్గిపోవాలా ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు మీకు యాభై కేజీలు తగ్గిస్తాను యాభై వేలు ఇవన్నీ కరెక్ట్ కాదు మీ డైట్ మార్చుకోండి మీ శ్రమను బట్టి మీ శారీరక శ్రమ బట్టి డెఫినెట్గా వన్ అవర్ అన్న మీరు శారీరక శ్రమ చేయాలా వాకింగ్ చేయాలా రన్నింగ్ చేస్తారు స్కిప్పింగ్ చేస్తారు మెట్టికి దిగుతారు ఆఫీసులో ఊరికే కూర్చోకుండా మీ ఆఫీసు స్టాఫ్ అంతా తిరగ మాట్లాడతారు ఎన్ని ఎన్ని చేసినా పదివేల స్టెప్పులు పదివేల స్టెప్పులు రోజుకి వేయాలి ఏదో టైంలో పొద్దున పొల్యూషన్ లేని టైంలో వేస్తే సూపర్ పొద్దున ఆటోలు రాకనే పొగ వదలకనే అప్పుడే బాగా వేసేస్తే మంచిది సో ఇది చేయగలిగితే మీరు ఇనిషియల్గా ఉండే ఫ్యాట్ ఒక నెలలో ఐదు కిలోలు తగ్గచ్చు మళ్ళీ రెండు కిలోలు తగ్గతారు మళ్ళీ నెలకు ఒక కిలో తగ్గండి చాలు చిన్నగా తగ్గండి వన్ ఇయర్ ప్లాన్ పెట్టుకోండి ఇరవై కిలోలకి డైట్ మార్చుకోండి ఒక పూట తినండి పొద్దున్నే సాయంత్రం ఫ్రూట్స్ తినండి మీరు ఒక పూట ఫుల్గా తినండి మీరు సాంబారవతో ఇడ్లీ చేసుకొని పదిహేను ఇడ్లీ తినండి సాంబార్ వేసుకొని మీకు కెపాసిటీ ఉంటాయి ఎంత తింటారో తినండి రెండు స్టీల్గా తిని మళ్ళీ రెండు బిస్కెట్లు మరి అటు కాదు బాడీకి రెస్ట్ కావాలి మీ ఫుడ్ వేసినాక దాన్ని డైజెస్ట్ చేసి అది వెజ్ నాన్ వెజ్జా చెత్త వేసి ఏ మీ కలర్స్ ప్రిజరేటివ్స్ ఆయా అన్నీ చేసుకొని అది దాన్ని బ్రేక్డౌన్ చేసుకొని ఎక్కడెక్కడంతా దాన్ని ప్రోటీన్ ఇటీని అంతా డిస్ట్రిబ్యూట్ చేసి ఏదో ఇంకా ప్లాస్టిక్ నానో పార్టికల్స్ ఇంకొక కెమికల్ ఇంకొక కలర్ ఇంకొక గోబీ మంచురియన్ రంగు ఏదో ఉంటుంది కదా దాన్ని ఏంద్ర స్వామి ఇది అని దాన్ని ఎత్తుకు లివర్లో ఎత్తి పెడతారు ఎత్తిపెట్టి ఉండు ఇదేదో నాకు తెలియదు అర్థం కాలే ఈ చెత్త ఏందో నువ్వు ఎత్తిపెట్టే కాపాడు అని చెప్తే ఆ లివర్ దాన్ని ఎత్తిపెట్టి సరే తల్లి ఎన్ని తల్లిని ఎన్ని మాట పడుతుంది కదా పాపం అమ్మ అంటే అది కూడా పాపం అమ్మలాగా అది లివరు అటు పెడితే అది సరే ఇది చూసి అదేమో తెలియదు వాడి దానికి అది దాని చుట్టూ గోడ కడుతుంది దాని సిస్ట్ అంటారు సిస్ట్ అంటే మనం ముళ్ళు కూర్చుకుంటే చుట్టూ మనకు ఒక దీనిలాగా కాయలాగా వస్తుంది కాయ అంటే అయితే దాని అంటే దాని మళ్ళా వేరే కి పోకుండా వేరే అఫెక్ట్ కాకుండా ఇదే తెలియదు శత్రువు వచ్చినాడు సో మొత్తానికి ఎంత అద్భుతం కదా అబ్బా సో దాన్ని నమ్మని మీ బాడీని మీ మీరు నమ్ముకుంటారని ఆయన ఏం చేయబో ముందు వేస్తాము ఏది వేస్తాము ఏ సర్జరీ చేసుకుందాము మార్చుకునేద్దాము చెప్పాల ఏంది ఇది బాగా నడిచి ఎక్ససైజ్ చేస్తే లెగమెంట్ స్ట్రైటర్ అవుతాయి బాగా నడుపు ఎక్ససైజ్ చేస్తే నడుము నొప్పి పోతుంది బాగా స్మాన్ లెటీస్ ఎక్సైజ్ చేస్తే మీ మీ భుజాల గిజాలు నొప్పులు మేడ నొప్పులు ఇవన్నీ చాలా సింపుల్గా వస్తాయి సో ఎప్పుడు ఈ ఈ కంటిన్యూగా ఈ యాక్టివిటీస్ చేశారో ఈ జబ్బులన్నీ పోతాయి ఆటోమేటిక్గా పోతాయి అయితే ఇప్పుడు మీరు ఎయిట్ టు ఎయిట్ ఫుడ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది బట్ పర్టికులర్గా హెల్తీ ఫుడ్ తినాలంటే కొన్ని ఫర్ ఎగ్జాంపుల్కి ఎటువంటి ఫుడ్స్ తీసుకోవచ్చు సార్ అదే ఇప్పుడు ఇప్పుడు మనం అనుకున్నట్లు ఎక్కువ గంటలు అరక్కుండా ఉండే ఫుడ్ ఏది హైపీచ్ పదార్థం ఉండాలి ఫైబర్ ఉండాలా మీరు గూగుల్ చేసుకోండి కూరలు సామాన్లు ఎయిట్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ కూరలు ట్వెల్వ్ పర్సెంట్ సో కూరలతో మీరు బిసిబెడ బాతు పచ్చి పటాణి వేసి డబుల్ బీన్స్ వేసి మంచిగా ఆనియన్స్ బాగా వేసి మంచి చక్కగా నూనెతో పల్లి నూనెతో గమ్మఘమ్మలు ఉంటుంది ఫుల్గా పెట్టుకొని కొబ్బరి చట్నీ వేసుకొని కొబ్బరి కూడా సూపర్ బ్రెయిన్ టానిక్ కొబ్బరి ఎక్కువ తినాలి అది తీసుకొని సూపర్గా ఫుల్గా తినండి మళ్ళీ సాయంత్రం ఫుల్గా తిని ఇంకా చాలు అనుకునేటప్పుడు ఇంకొంచెం పెట్టుకొని మంచి దేశీయావు పెరుగు లేదా మజ్జిగ చిలికిన మజ్జిగ వేసుకుంటే కలుపుకుంటే జావలాగా అవుతుంది టక టక టక్ కొట్టేయండి లోపలికి తొక్కాలు వేసి అప్పుడు మ్యాజిక్ జరగతుంది సాయంత్రం వరకు ఆకరూడదు నేను పొద్దున పదికి తిన్నా ఓకే చూడు ఎట్లుంది ఎనర్జీ నా బా అందుకని నా మీద నాకు ఇష్టం నా జీవన విధానం నాకు ఇష్టం మిమ్మల్ని ఏదో చేసి నాకు యూట్యూబ్ ఛానల్ లేదు మీరు పిలుస్తా ఉంటారు వస్తాను మీరు వెళ్ళకపోతే అసలు రాను నేనే నేను ఫోన్ చేయనే చేయను ఇదిగో నా జీవన విధానం బాగుంది ఈజీగా ఉంది నేను కషాయాలు విషయాలు పదహారు రకాల మూలికలు ఏది కొండలు ఏమి ఫస్ట్ ఇది మార్చండి ఇంకా మీకు ప్రాబ్లం ఉంటే ఆయుర్వేదమో యునానినో ఇంగోటో హెర్బల్ మెడిసిన్ ఏదో చేయింది అది కూడా కాదంటే అప్పుడు సర్జరీలు చేయించుకోండి క్యాన్సర్లు వచ్చినాయి అప్పుడు ఊరికే కషాయాల కషయాలతో ఏం పోతుందో తెలియదు అప్పుడు పోయి ఇమీడియట్గా సర్జరీలు చేయించుకొని కెమోథెరపీ చేసుకోండి నేను కాదన్నా బట్ బేసిక్ ఫుడ్ని మార్చకుండా అవి పోతే కషాయాలు అయితే ఆ మందులు వేసుకుంటే ఎట్టది బేసిక్ని మార్చండి ఇది మారిస్తే అవి అవసరం లే ఇది మార్చకపోతే అవి పని చేయవు మరేంటి బుర్రబెట్టి ఆలోచించండి చదువుకున్న చాలా మంది చదువుకున్నారు మీ అమ్మ మీ తాతల వాళ్ళు చదువుకోవాలా వాళ్ళు నేచర్ దగ్గర ఉన్నారు రోడ్డు దంచుకునేవాళ్ళు ఇసురుకునేవాళ్ళు కరెక్ట్గా అంబలు తినేవాళ్ళు సద్దనం తినేవాళ్ళు గా ఫుడ్ వండుకునేవాళ్ళు ఫ్రిడ్జ్లు లేవు అద్భుతంగా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు మరి ఇంత సైన్స్ తెలుసు అన్ని విషయాలు తెలుసు ఎట్లా పడతా పడుతున్నారు ఇదే పెద్ద క్వశ్చన్ నాకు నేను కూడా నా లైఫ్ స్టైల్లో అన్ని మార్చుకొని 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 ఇవి అవి కషాయాల కషాయాల అవసరం లే వదిలే చూద్దాం ఓ అనవసరం కషాయం కూడా అవసరం లే నువ్వు తినాల్సింది ఆర్గానిక్ ఫుడ్ అమ్మా దానికి ఎంత ఖర్చైనా పెట్టాలా రిఫైండ్ ఆయిల్ తక్కువ వస్తుంది దాన్ని ఎంచుకుని తింటే లాభలే పునుగులు బాగుండేది తింటే పాయ ఒక రోజు తట్టుకుంటుంది పది రోజులు తట్టుకుంటుంది ఐదేళ్ళు తట్టుకుంటుంది ఎన్ని రోజులు చంపుతావు దాన్ని నీ వాడిని అది పొట్నొప్పి రూపంలోనో కళ్ళు నీళ్ళు కారేదో స్కిన్ డ్రై అయిందనో గోరు బాలేదనో ఇంటికి తెల్లబడినో రాలతో ఏదో చెప్తాను సిమ్టమ్ దాని మళ్ళీ ఏ నోర్మస్గా చెప్పద్దు అని మళ్ళీ ట్యాబ్లెట్ వేసి పెయిన్ కిల్లర్ వేసి నోర్మూసుకొని చెప్పి బటర్లు వేసి ఆపేస్తాడు అది చెప్పదు నిలిపేస్తుంది ఏం చేస్తుంది సో ఒకటేసారి కిడ్నీలు వేరే డయాలసిస్ ఏందరా నాయనా మీ మీరు నార్మల్ పని చేసుకోలేకుండా పోతా ఉంటే నీకేదో ప్రాబ్లం వచ్చింది అర్థం నిజంగా మార్పు అనేది మన ఫుడ్ హ్యాబిట్స్ మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటేనే బాగుంటుంది నీ లైఫ్ స్టైల్ రోజు నువ్వు ఆఫీస్ మెట్లు మూడు ఫ్లోర్లు ఎక్కుతాడు ఈ లోపల నాకు ఆయాసం ఉందబ్బా ఆఫీస్ మెట్లు ఎక్కితే అనేది సిమ్టమ్ నువ్వు ఆయాసంగా ఉందని ఆయాసం రాకుండా మందేస్తే అంటే లోపల హార్ట్ నువ్వు మెట్టెక్కే దానికి జరిగే పంపింగ్ జరగడం లేదు ఆయాసంగా ఉంది లంగ్స్ సపరేట్ సఫిషియంట్ ఆక్సిజన్ క్లీన్ చేయడం లేదు ఆయాసం వస్తుంది ఏదో జరుగుతూ ఉంది కదా అవును దాన్ని మళ్ళా నువ్వు ఏదో లేచి నీ లైఫ్ స్టైల్ మార్చకుండా లోపల బ్లాక్ ఏదో ఉంది హార్ట్కి ఏదో ప్రాబ్లం వచ్చింది అరే బ్లాక్ వచ్చింది కాబట్టి ఏం చేయాలైనా నేను గుమ్మడికాయ సొరకాయ కీర దోసకాయ ఫైబర్ ఫుడ్డా సాలిబుల్ ఫైబర్స్ అంటే రక్తంలో కరిగిపోయే ఫైబర్స్ పోయి క్లీన్ చేస్తాయి అది వెల్లుల్లి తినాలన్నా జింజర్ తినాలన్నా వెనిగర్ తాగాలన్నా ఉన్నాయి కదా యూట్యూబ్లో చాలా ఉన్నాయి అవి ఏదో చేసి అది మొదలు పెట్టకుండా ఏమండి మీకు ఫిఫ్టీ వచ్చినాయి కదా కొంచెం స్లో డౌన్ అండి అని మందులు రాస్తారు డాక్టర్ వీడు నడిచేదే ఎక్కితే ఆయాసం వస్తూ ఉంది సరే మెట్లెక్కొద్దు నడుస్తాడు ఆ సంవత్సరంతో మళ్ళీ పోతాడు కాదు నడిస్తే కూడా ఆయాసం ఉంది సార్ అంటే పాప నీ వాడి అన్ని చెప్తా ఉంది నేను దగ్గరికి దగ్గరకు వచ్చినవరా మెట్లెక్కు లేకుండా ఉండవు నడతలేకుండా ఉండవు సరే మళ్ళా సరే ఓకే మీకు మాత్రం మార్చి రాస్తాను అని రాస్తాడు మళ్ళా సంవత్సరం తర్వాత నడక్కే ఆయాసం వస్తూ ఉంది అంటే నీకు దాని కూడా చిన్నగా స్లో డౌన్ అయిపోతా స్లోగా నీకు ఐదేళ్ళ టైం ఇచ్చింది పది ఏళ్ళ టైం ఇచ్చింది నీ బాడీ నీ సస్తావు నీ హార్ట్ అటాక్ రాబోతా ఉంది దాన్ని నువ్వు మరుగున పెట్టి ఎందుకు నేను స్లో డౌన్ అవుతాను అని వేసి మాత్రలు వేసుకొని మళ్ళీ నిద్ర పెయిన్ రానికుండా చేసి దాన్ని జంపు చచ్చే చేస్తా చచ్చిపోయినాడమ్మా నిన్నటి వరకు బాగా నడుస్తా ఉండమ్మా అంతకుముందు పరిగిస్తా ఉన్నాడు అదేనా ముందర మళ్ళా వాకింగ్ మన జోరుగా నడిచిన మళ్ళీ మళ్ళీ చిన్న కూర్చున్నాడు ప్రాణాలు విడిచినాడు ఎట్లా నీ బాడీ సూపర్ చెప్తా ఉంది యాక్టివ్ గా అంటే సాగు దగ్గరికి వచ్చినావు అని అర్థమో ఏదో గా బతకాలా లేదా చచ్చిపోవాలా రెండే ఉంటాయి ఏదో వేసుకొని ఇన్సులిన్ వేసుకొని పోలి వేసుకొని ప్యాకెట్ పెట్టుకొని పెట్టుకుని డావరు తోస్తా ఉంటే ఎందుకు బతకాలి అట్లా ఛాన్స్ ఉంది ఈ దేశంలో ఇంకా ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతా ఉంది ఈ దేశంలో ఇంకా ఫ్రెష్ ఫుడ్ దొరుకుతా ఉంది ఫ్రెష్ ఫ్రూట్స్ దొరుకుతాయి ఫ్రెష్ వెజిటబుల్ దొరుకుతాం ఎవరో రైతులతో మంచి రైతులతో ఫ్రెండ్షిప్ చేయండి ఆర్గానిక్ రైతులు ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ ఫోటో పెట్టుకోండి ఫ్యామిలీ అవర్ ఫ్యామిలీ డాక్టర్ ఈయనే అని చెప్పి ఆయన పోయి పెట్టి వాళ్ళ ఫ్యామిలీతో భోంచేయండి కలిసి వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్గా కావాలన్నా దేశీ విత్తనాలు కావాలన్నా తెచ్చేయండి వాళ్ళు కూడా దినిపించి చేయండి మా ఫ్యామిలీ వాళ్ళని మీ ఇంటికి తీసుకొచ్చి ఫంక్షన్లో ఫస్ట్ తాంబూలము ఫస్ట్ వెడ్డింగ్ కార్డు వాళ్ళకి ఇవ్వండి ఎందుకంటే మీరు వ్యవసాయం తెలియదు మీరు డబ్బులు తప్పేస్తా ఉంటారు డబ్బులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో చేయించి మంచి ఆహారం తినండి దాన్ని లెక్కే పెట్టద్దు